హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి సర్దానగర్ పాత సంత పక్కన అయితే ఉన్నాను అనమాట. మనం ప్రస్తుతానికి అయితే మనకు వచ్చేసి ఇక్కడ మనకు మార్నింగ్ అయితే అంటే నిన్న నైట్ అయితే వాళ్ళ లోడింగ్ అయితే దిగిందనమాట. మనకైతే వచ్చేసి ఒక పద్నాలుగు నుంచి పదిహేను ఆవుల వరకు అయితే లోడ్ అయితే దిగిందనమాట. మన ప్రస్తుతానికి అయితే ఒకసారి అయితే అన్నమాటలు అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. కనుక్కున్న తర్వాత మీకు కూడా చెప్తానండి. మనకైతే ఫస్ట్ నా వీడియో విషయంలో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకైతే సర్దానగర్ పాత సంత పక్కన అయితే ఉందన్నమాట. మనకైతే షాద్నగర్ నుంచి ఒక గత అయితే ఐదు కిలోమీటర్లు అయితే వస్తాయి అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే ఒకటో ఈత నుంచి ఒక రెండో ఈత వరకు అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ డీటెయిల్స్ అయితే తర్వాత కనుక్కుందాం. మనకైతే ఒకసారి అయితే క్లారిటీ చూడండి, దీని బ్రీడ్ చూడండి. ఆవు కూడా మంచి ఇప్పుడైతే కడిగిరు అనమాట. మనకు వచ్చేసి HF క్రాస్ HF బ్రీడ్ అయితే ఉందన్నమాట. మనకైతే చూసారు కదా, మనకైతే ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూడొచ్చు, ఫస్ట్ అయితే చూపిస్తున్నా. దీని పొరుగు చూడండి. ఇంకా ఈనాడు అనుకున్నా ఈ అంటే ఈయన ఆవులు ఉన్నాయి, ఈయన అయితే ఒకటే ఉందన్నమాట. అంటే మొత్తం అంటే ఈనడానికి అయితే ఉందన్నమాట. ఇది ఒకటైతే ఈనింది అయితే, ఇది ఒకటైతే ఈనింది అనమాట. దాని దూడ కూడా అక్కడే ఉంది. చూడండి, ఇప్పుడైతే కడిగిరు, మంచిగా బ్రీడ్ మీద ఉన్నాయి, మంచిగా నీట్గా ఉన్నాయి చూడడానికి. చూసినారు కదా, చూడండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఒకసారి అయితే మనం అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాము. హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, HF బ్రీడ్ ఉన్నాయి అనమాట. మనకైతే ఒక పాలైతే ఒకరోజు పదహారు లీటర్ల నుంచి ఒక ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. చూసినారు కదా, ఒకసారి అయితే మనమైతే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. అన్న, ఈ వారం ఏం ఏం ధర నుంచి ఏం ధర వరకు ఉన్నానా?
ఈ వారం లక్ష ఎనభై వేల నుంచి లక్ష నలభై ఐదు వేల వరకు కావాలి.
ఎనభై వేల నుంచి లక్ష నలభై వేల వరకు అయితే ఆవులు అవుతున్నాయి అనమాట. మీ దాని ఈ వారం ఎన్ని ఆవులు దిగినాయనా?
ఈ వారం మొన్న తొమ్మిది దిగినాయి, రాత్రి మళ్ళీ ఒక నాలుగు దిగినాయి, నిన్న పొద్దుగాల ఒక ఎనిమిది దిగినాయి.
ఓకే, ఓకే
అట్లా వచ్చినాయి వెళ్ళిపోతూనే ఉన్నాయి.
ఓకే. మీ తాన పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి, ఈనాడానికి ఎన్ని ఉన్నాయి?
పాలిచ్చేటి అంటే నిన్న ఒక రెండు ఇన్ని, అంతకుముందు ఒక ఒకటి ఇన్నింది, మూడు ఇన్ని, అంతకుముందు ఒక రెండు ఇన్ని, మొత్తం ఐదు ఆవులు ఉన్నాయి.
ఓకే ఓకే. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఆవుల ధరలు అయితే ఇట్లున్నాయి అనమాట. మనకైతే చూసినారా, మొత్తానికి ఒక ఒక్కొక్క ఆవు అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. అన్న ఫస్ట్ ఒక పనా?
ఈ గిర్లాండ్ క్రాస్ అనేది ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గిర్లాండ్ ఉంది.
ఓకే, గిర్లాండ్ జాతి. ఓకే,
చూడండి ఒకసారి ఒకవేళ చెవులు చూడండి, ముఖం చూడండి.
అదే మనకి ఇది ఫస్ట్ ఇస్తుందా సెకండ్ ఇస్తుందా?
ఇది సెకండ్ లాక్టేషన్ ఇది
సెకండ్ లాక్టేషన్. ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్టేషన్. మనకు వచ్చేసి ఇది మినిమం పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చా మనకి గిర్లా?
అన్న టెన్ టు ట్వెల్వ్ వరకు చేస్తుంది. పది నుంచి పన్నెండు పూటకు పది నుంచి పన్నెండు లీటర్ మధ్య చేస్తుంది.
ఒక పూటగా రెండు రెండు పూటల? ఓకే ఓకే ఓకే.
ఇంతగానంగా ఒక వారం లోపల ఇంతది.
మనకి ఇది ఈనాడానికి ఇంకా వన్ రోజు టైం పెట్టుకోవచ్చు ఇంతది.
వారం లోపలనే ఇంతది.
ఓకే, మనకి చూసారా మనకైతే.
ఫైవ్ సిక్స్ డేస్లో
ఓకే, మనకైతే ఇది దీని ధర చెప్తున్నా
ఇది వన్ థర్టీ ఫైవ్ చెప్తున్నాను.
వన్ థర్టీ ఫైవ్. ఏమైనా ఫైనల్ రేట్ వస్తానా?
వస్తా వన్ ట్వంటీకి వస్తాను.
One twenty. Friends చూసినారా, మనకైతే ఫైనల్ రేట్ అయితే వన్ ట్వంటీకి అయితే వస్తా మనకి. చూసినారా, అవైతే ఈ విధంగా అవుతుందన్నమాట. మనకైతే ఫస్ట్ ఒకట ఇక దీన్ని పొడుగు కూడా చూడొచ్చు.
గిర్లాండ్ క్రాస్ ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది
ఇది మాకు కొంచెం అయితే ఇది కొంచెం ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు.
చూడండి.
ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే వినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట.
ఏ-
ఓకే, చూడొచ్చు. తన్నుడు బీనుడు ఏం లేదు, అవైతే నిదానం ఉందన్నమాట.
ఏది లేదు.
అండ్ మనకైతే సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోమండి కొంచెం. నా సెకండ్ హాఫ్ కొత్త ఓకే,
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఆవు. ఇది eighty five percent H F cross ఉందన్న.
ఇది eighty five percent H F cross.
second Lactation ఇది.
ఓకే, ఇప్పుడు ఇంత సెకండ్ లాక్టేషన్. ఓకే, మనకైతే ఇది డెలివరీకి ఉందా?
డెలివరీకి ఉన్నదన్న.
ఇంకెంత టైం పెట్టుకోవచ్చా?
ఇది టూ త్రీ డేస్లో ఇంత, ఒక రెండు మూడు రోజులలో.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవు క్లారిటీ చూడండి, ఆవు బ్రీడ్ చూడండి. మనకు వచ్చేసి ఒక మినిమం పెట్టుకోవచ్చు దీనికి.
మంచి పొదుగు అన్న దీన్ని. చూడండి ఒకసారి పొదిగినంగా టైట్ పై అటర్ దీన్ని బాగా.
ఓకే, మనకైతే ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు?
ఇది థర్టీన్ వరకు ఇవ్వచ్చు అన్న పర్ టైంకి.
థర్టీన్ వరకు అయితే ఇవ్వచ్చు, అంటే ఒక్క పూటకి.
పదమూడు వరకు ఇవ్వచ్చు అన్న. చూడండి ఒకసారి అటర్ చూడండి దీన్ని.
ఓకే, ప ఫ్రెండ్స్ చూసినారా మనకైతే అవు.
కిందికి వెళ్ళి ముంగల్కి వెళ్ళి వెనకాల వరకు ఒకటే లెవెల్ ఉంటుంది పొదుగు.
ఓకే, చూడొచ్చు. ఇప్పుడు ఒక ఒక్కరోజు అయితే మనకైతే ఇరవై ఆరు లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు సిపాసి ఆవు అయితే. అండ్ ఇది సెకండ్ అవుతావానా?
సెకండ్ ఈత ఇది. నాలుగు వన్లు పోయి ఆరు వన్లకు వస్తుంది ఇప్పుడు.
ఓకే, మనకి చూసినారు కదా. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నానా?
ఇది వన్ థర్టీ సిక్స్ చెప్తున్నాను.
వన్ థర్టీ సిక్స్ ఏమైనా ఫైనల్ రేట్ వస్తానా?
వస్తుంది ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అట్లా తగ్గుతుంది. మన దగ్గరకు వచ్చి మాట్లాడితే రేట్ తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అంటే చెప్పిన రేట్ ఏం కదా, కొంచెం ఇక్కడ వచ్చి మాట్లాడితే అంటే తగ్గుతా అంట మనకు వచ్చేసి.
ఆ, తగ్గుతుంది తగ్గుతుంది.
చూసినారు మనకైతే సెకండ్ క్లారిటీ బాగుంది, మనకి బ్రీడ్ కూడా బాగుంది అనమాట.
క్వాలిటీ మంచి క్వాలిటీ ఉండాలి అన్న.
కలర్ఫుల్ ఉంది అవైతే. ఇప్పుడైతే కడిగిరు అనమాట అవైతే, మంచిగా నీట్గా ఉన్నాయి అనమాట అవైతే. చూడొచ్చు. మనకైతే ఒకసారి అయితే మనకు త్రాడా జట్టుకైతే వెళ్ళిపోయాం రండి. త్రాడా కొత్త చెప్పనా?
థర్డ్ లాక్టేషన్ అనేది మూడో ఈతావు.
ఇప్పుడు ఇంత మూడు అవుతావు. ఓకే,
వాళ్ళైతే మనకు తొమ్మిది పది లీటర్లు మనకు గ్యారంటీ ఇచ్చారు.
వాళ్ళు. ఓకే
ఈజీగా పది పది లీటర్ పాలు వెళ్తాయి దీని కాడ. మనం మంచి మెయింటైన్ చేస్తుంటే వాళ్ళ తాన మెయింటెనెన్స్ లేదు.
ఓకే
వాళ్ళైతే తొమ్మిది పది లీటర్లు అయితే పక్కి ఇచ్చిందని చెప్పారు మనకి.
ఓకే
మన తాన మంచి మెయింటెనెన్స్, రైతుల బట్టి మెయింటెనెన్స్ బట్టి పది పది ఇస్తుంది ఈజీగా.
ఓకే మనకి ఇప్పుడు ఇది ఈనడానికి ఇంకెంత టైం పడతానా?
ఈ వారం లోపల ఇంత అన్న, ఐదు ఆరు రోజులలో ఇంత.
వారం లోపల. ఓకే, మనకి ఇది ఇప్పుడు ఇంత మూడు అవుతావు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఇప్పుడు ఇంత మూడు అవుతావు అంట. మనకి ఇది ముంగల కూడా వచ్చి క్లారిటీ కూడా మనకి ఇది బ్రీడ్ మంచి బ్రీడ్ అనమాట. ఇప్పుడు ఇది HF క్రాస్ HF బ్రీడ్ అనేది హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చి.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది.
చూడ చూస్తున్నారు కదా.
సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే, మనకి ఇది మినిమం పాలైతే ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ట్వంటీ అయితే ఖచ్చితంగా వెళ్తాయి అన్న డైలీకి.
ఓకే, మనకి చూసారా, మనకి దీని ధర ఏం చెప్తున్నా మళ్ళీ త్రాడో కదా ఇది
ఏదన్నా ఇది వన్ ట్వంటీ చెప్తున్నాను.
వన్ ట్వంటీ ఏమైనా ఫైనల్ వస్తానా?
వస్తు- దగ్గరకు వచ్చి మాట్లాడితే రేటు తగ్గుతుంది అన్న.
అంతే,
ఒకటని లేదు, ఏదైనా సరే దగ్గరకు వచ్చి మాట్లాడితే రేటు తగ్గిస్తాను అట్లా.
ఓకే, తగ్గిస్తారు. మనకు చెప్పిన రేట్ ఏం కాదు, కొంచెం అయితే ఇక్కడ వచ్చి మాట్లాడితే రేట్ ధర అయితే తగ్గుతుంది అనమాట. మనకు చూసారా, మనకైతే ఒకసారి అయితే మనం ఫోర్ థౌసండ్ దగ్గరికి వెళ్ళిపోండి. ఫోర్త్ ఒక చెప్పనా?
ఇది హోలిస్టన్ క్రాస్ అనేది, Holstein cross breed.
Okay okay
ఇది ఉంటుంది ఒక ఎయిటీ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, eighty eighty five percent.
okay
దీన్ని మిల్క్ కెపాసిటీ వచ్చి వాళ్ళు పర్ టైం ట్వెల్వ్ లీటర్స్ మనకు పక్కా గ్యారంటీ తోటి ఇచ్చారన్న.
ఓకే twelve litre ఒక్క పూటకి పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే మనకైతే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
చూడండి, ఈయనకి పూటకు పన్నెండు లీటర్ గ్యారంటీ తోటి ఇచ్చారు.
మనకైతే ఒక్కరోజు అయితే ఇది ఈనాడానికి అయితే చూస్తున్నారు కదా, ఆవు పొరుగు కూడా వచ్చు మనకైతే ఒక పెట్టుకోవచ్చు. కొంచెం ఎంతవరకు పెట్టుకోవచ్చు టైము?
ఈ నాలుగు రోజులలో ఇంత అన్న, మూడు నాలుగు రోజులలో
ఒక ఫోర్ డేస్ త్రీ డేస్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఆల్రెడీ రెడీ చేసింది.
రెడీ చేసింది, ఈంతది ఇంకా.
మనకైతే చూసినారా, ఇది బోడా అనమాట మనకు వచ్చేసి. అండ్ ఓకే, మనకి దీని ధర ఏం చెప్తున్నాను?
హోలిస్టన్ క్రాస్ ఇది. ఇది వన్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నాను.
One thirty five one twenty five చెప్తారు.
Twenty five లక్ష ఇరవై ఐదు చెప్తున్నా, తగ్గుతుంది.
ఇప్పుడు ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది అనమాట.
ఆరు పనుల మీద ఉంది.
ఇది ఈ ఆవు ఫ్రెండ్స్ చూసారా, ఇది బోడే అనమాట. మనకు చూడొచ్చు, ఆ కూడా ఈ విధంగా అయితే క్లారిటీ మీద ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ఇప్పుడైతే కడిగిరు అనమాట. ఆ కూడా మంచి బ్రీడ్ మీద ఉందన్నమాట. ఓకే, మనం అయితే ఐదవ దగ్గర తెలిపాము రండి. ఐదవ ఒక చెప్పనా?
ఇది నైంటీ పర్సెంట్ HF అనేది.
ఓకే,
ఇది పదమూడు లీటర్లు పక్క పాలు వెళ్తాయి అన్నది. ఇంకా
పదమూడు. ఓకే, ఒక్క పూట పదమూడు అంటే ఇరవై ఆరు లీటర్లు పెట్టుకోవచ్చు.
పదమూడు పదమూడు పక్క వెళ్తాయి.
ఓకే ఓకే,
మంచి మెయింటైన్ చేసుకోవాలి. అలా ఇది త్రాళ్ళకి చేసింది దీంతో మూడు అవుతా.
ఇప్పుడు ఇంత మూడు అవుతా. ఓకే, మనకి ఇది ఇది మినిమం ఒక ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న దీనికి?
ఈ వారం రోజులు పడుతుంది అన్న పక్క.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు మనకైతే.
వన్ వీక్ టైం పడుతుంది, అంతా ఫుల్గా చేస్తుంది ఇది.
ఓకే, అంటే ఇక్కడ చూసినారా మొత్తం నిండిపోయినాక చూస్తే ఇంకా మీరు వేరే లెవెల్ ఉంటుంది అనమాట. మనకు వచ్చేసి ఒక వారం రోజులు టైం పెట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ చూసినారా అది అయితే మొత్తం నిండిపోతుంది అనమాట. ఇప్పుడు ముడతలు ఉన్నాయి కదా, అయితే ఇది మొత్తం నిండిపోయిన తర్వాత ఆవైతే తినడానికి అయితే ప్రయత్నించాను అనమాట. మనకు చూసినారు కదా, మనకి ఇది బోడే అనమాట. ఇది కూడా HF అంటే నైంటీ పర్సెంట్ ఉంటుంది ఇది.
Ninety percent.
Okay, మనకి ఇది ధర ఏం చెప్తున్నా?
ఇది ఒకటి ముప్పై చెప్తున్నాను, తగ్గిస్తుంది.
ఒకటి ముప్పై చెప్తున్నావు.
పదమూడు లీటర్లు పక్క వెళ్తాయి.
ఓకే, మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. చూడొచ్చు, ఈ ఆవు పండుకుంది కాబట్టి కింద అయితే పెండ అయితే అంటుంది అనమాట. మనకి చూసినారా, మనకైతే ఆవు బ్రీడ్ కూడా బాగుంది అనమాట. అండ్ చూసినారా మంచి బ్రీడ్ అనమాట, హైట్ కూడా బాగున్నాయి. ఓకే, మనకైతే నెక్స్ట్ ఒక తెలిపోండి అన్న. ఆరో ఒక తెప్పనా?
ఇది ఈయనకి రన్ ఉందన్న.
ఓకే
ఇది ఇంకా వారం పడుతుంది, వారం ఇటు ఉంటుంది టెన్ డేస్ లోపల.
ఓకే ఓకే, ఒక వారం రోజులు టైం పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్. మనకి ఈనడానికి అయితే మనకైతే ఇది మినిమం ఒక ఎంతవరకు ఇవ్వచ్చు పాలు?
ఇది పది పది ఇస్తుంది అన్న, పక్క వెళ్తుంది పది పది లీటర్లు.
పది పది లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు ఇస్తుందంట మనకు వచ్చేసి. అండ్ ఆవు బ్రీడ్ కూడా అండి, అది ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అనమాట ఈనడానికి అయితే. చూసారు కదా, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. అండ్ ఇంకా చెప్పాలన్నా దీని కథ ఇది మన ఇది అండ్ ఇది ధర ఏం చెప్తున్నా?
దీనికి ఒకటి పదిహేను చెప్తున్నా, పదిహేను
ఒకటి ఒకటి పదిహేను అయితే చెప్తారనమాట. అంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట.
తగ్గుతుంది అన్న. ఇంకా
ఓకే, చూసారా దీనికి క్లారిటీ కూడా అండి, పొడుగు కూడా అండి ఈ విధంగా అవుతుంది అనమాట. ఇగో
రొమ్ములు గిన బాగున్నాయి క్లియర్గా.
ఓకే చూడొచ్చు, ఇది అయితే బోడావ్ అనమాట. అండ్ మనం అయితే నెక్స్ట్ అయితే వెళ్ళిపోయాం రండి అన్న. ఏడో ఒక తప్పనా?
ఇది HF క్రాస్ అనేది నైంటీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే,
దీని మిల్క్ అయితే ఇది ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ ఇది. ఫస్ట్ ఫస్ట్ తక్కువ అయితే నైన్ టెన్ వరకు ఇచ్చిందంటనే, ఇప్పుడు మ్యాక్సిమం ట్వెల్వ్ వరకు వెళ్ళాలి ఇది.
ఇప్పుడు ఇంతే. ఓకే ఓకే
చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే యాభై అయితే డెలివరీకి ఉందన్నమాట మనకైతే. మనకు వచ్చేసి ఒక ఎంత త్రీ ఫోర్ డేస్ పెట్టుకోవచ్చా?
పడుతుంది ఫైవ్ డేస్ లోపల ఎంత మ్యాక్సిమం.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే. ఓకే, మనకు ఒక త్రీ ఫోర్ డేస్ అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే మినిమం ఆరు పనుల మీద ఉంది.
ఆరు పళ్ళ మీద ఉంది,
ఓకే, చూసినారా మనకైతే ఆవు కూడా ఈ విధంగా అయితే బ్రీడ్ మీద ఉందన్నమాట. మనకైతే క్లారిటీ కొన్ని ఆవులు అయితే ఇప్పుడైతే.
నైంటీ పర్సెంట్ బ్రీడ్ అన్న.
ఓకే, కడిగిరు అనమాట. ఇప్పుడు మనకైతే ఇంకా చెప్పాలన్నా దీని ధర చెప్తున్నా?
ఇది ఒకటి ఇరవై ఐదు చెప్తున్నాను.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, ఒకటి ఇరవై ఐదు చెప్తారు అనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట కొంచెం అయితే మనకైతే.
సెకండ్ లాక్టివేషన్ ఇది.
ఓకే, సెకండ్ లాక్వేషన్ అంటే ఇప్పుడు ఇంత రెండు అవుతా ఇప్పుడు ఇంతే.
ఆరు వందలు ఉంది.
మనకి చూసినారా, మనకైతే ఇదైతే బోర్డు అనమాట. అంటే చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు, ఉన్నది ఉన్నట్టు అనేది ఉందన్నమాట.
క్లియర్గా ఉంది అన్నట్టు దీని.
అదే క్లియర్గా ఉంది. మనకు వచ్చేసి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి బ్రీడ్ అనమాట, హైట్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఒకైతే వెళ్ళిపోండి అన్న. ఎనిమిది ఒక చెప్పనా?
ఇది జెర్సీ అన్న, ప్యూర్ జెర్సీ ఇది.
జెర్సీ. ఓకే
ఇది సెకండ్ లాక్టివేషన్ ఇప్పుడు.
ఓకే.
ఈనింది
అంటే ఇప్పుడు ఇదే సెకండ్ లాక్ వేసినా ఈనింది
ఈనింది ఈనింది మన దగ్గర ప్రజెంట్ సెవెన్ సెవెన్ అవుతున్నాయి ఇప్పుడు పాలు.
మినిమం. ఓకే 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 ఓకే.
టూ డేస్ అయింది ఈయన. ఇప్పుడైతే ఏడు లీటర్ పాలు అవుతుంది.
మనకు అంటే ఏడేడు పద్నాలుగు లీటర్ వరకు అయితే ఒకరోజు అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్ మనకైతే. అండ్ అంటే ఇప్పుడు జున్ను పాలు అవుతున్నానా?
ఇంకా పెరుగుతాయి, పాలు పెరుగుతాయి, జున్ను పాలు అవుతున్నాయి, ఇంకా పెరుగుతాయి. ఫైవ్ డేస్ టైం పడుతుంది.
ఓకే. అంటే దీని దూడ ఆడదున్నా మగ దూడ అన్న?
దీనిది మొగదూడ అన్న దీన్ని.
ఫ్రెండ్స్ చూసారా, మాకైతే మగదూడ అని అంట. మనకైతే ఇది జెర్సీ, ప్యూర్ జెర్సీ అంట మనకైతే. మనకు వచ్చేసి ఇప్పుడు మినిమం ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నాను?
చెప్తున్నాను తొంభై ఆరు వేలు చెప్తున్నాను, తగ్గుతుంది
తొమ్ ఓకే ఫ్రెండ్స్ చూసినారా, తొంభై ఆరు వేలు అయితే చెప్తారనమాట మనకు వచ్చేసి.
తగ్గుతుంది.
తగ్గుతాయి ఇక్కడ వచ్చి మాట్లాడితే. చూడొచ్చు, దీని క్లారిటీ కూడా అండి.
నాలుగు పనులు ఉందన్నది.
ఓకే, మొత్తం బ్లాక్ ఉందన్నమాట అవైతే బ్లాక్ అన్న. మొత్తానికి అయితే నెక్స్ట్ ఒక వెళ్ళిపోయాం మళ్ళీ. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే తొమ్మిదవ దగ్గర అయితే ఉందన్నమాట. ఇది అయితే ఆల్రెడీ ఈనింది అనమాట. మనకు వచ్చేసి దూడ అయితే ఇక్కడ ఉందన్నమాట. చూసినారా, దూడ అయితే అక్కడ వండుకుందనమాట.
ఆడుదూడ
మనకు వచ్చేసి ఇది చెప్పనా దీని కథ చెప్పనా?
ఇది నిన్న మధ్యాహ్నం వెళ్ళిందన్న.
ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఐదున్నర ఐదు జున్నుపాలు వెళ్తుంది.
జున్ను పాలు వెళ్తున్నాయి. ఓకే, మనకు వచ్చేసి అంటే మరి ఓకే, దీని దూడ మొగదున్నా దూడనా?
ఏడు ఏడున్నర వరకు ఇవ్వచ్చు అన్న మంచి పాలు. ఆడు చూడండి.
ఆడదూడ. మనకు వచ్చేసి ఇది ఏం ధర చెప్తున్నా?
ఇది తొంభై ఆరు వేలు చెప్పినా.
తొంభై ఆరు వేలు. మనకు ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే తొంభై ఆరు వేలు అయితే చెప్తారనమాట. ఇది వచ్చేసి జున్ను పాలు అవుతున్నాయా ఇంకా?
జున్నుపాలు నిన్ననే అయింది అన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఒక వన్ డే అవుతుందంట. ఈయన అయితే ఒక జున్ను పాలు అవుతుందంట మనకు వచ్చేసి. ఇప్పుడు తొంభై ఆరు వేలు అయితే చెప్తారనమాట మనకైతే. అండ్ మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. ఇది ఎన్ని అవుతా ఉంటాను మినిమం?
ఇది ఇప్పుడు సెకండ్ థర్డ్ ఉంటుంది అన్న.
థర్డ్. ఫ్రెండ్స్ చూసినారా, ఇప్పుడు ఆల్రెడీ థర్డ్ సెకండ్ అనేది ఉంటుంది అనమాట. మనకు చూసినారు మనకైతే నెక్స్ట్ ఒక వెళ్ళిపోతుంది అనమాట. అన్న తొమ్మిది ఆవు చెప్పు కథ చెప్పనా?
ఇది మన దగ్గరకు వచ్చి వన్ వీక్ అవుతుంది అన్న.
ఓకే,
ఇప్పుడు తిన్నాడు ఈనింది, వారం అవుతుంది దీన్ని.
ఇది ఏందా? ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ తొమ్మిది లీటర్ల పాలు వెళ్తున్నాయి అయితే.
దీనికి పూటకి ఫ్రెండ్స్
తొమ్మిది లీటర్లు పక్క వెళ్తున్నాయి. పిండుకొని చూసి తీసుకోండి.
ఫ్రెండ్స్ చూసారా, మనకైతే తొమ్మిది లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. అది ఇప్పుడు జున్ను పాలు అవుతున్నానా?
జున్ను పాలు అంటే వన్ వీక్ అవుతుంది కానీ ఇంచుమించు జున్ను
మంచి పాలు అవుతున్నా? ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే.
ఇంకా ఇంకా పచ్చిగడ్డి అది ఇంకా ఏం లేదు. పచ్చిగడ్డి ఇంకా వేస్తే ఇంకా మంచిగా పెరుగుతాయి, పది పది విజీ వెళ్తాయి.
ఓకే, అంటే మీ ఓన్లీ ఒకటి అంటే ఒరిగడ్డి మాత్రమే వేస్తారు కాబట్టి ఇప్పుడు అయితే ఈ విధంగా అయితే పాలేస్తున్నాయి.
ఉరగడ్డి మాత్రమే
పత్తిగడ్డి వేస్తే ఇంకా మెంటమే చేస్తే మంచిగా వస్తుంది అనమాట.
పది పది వెళ్తాయి ఈజీగా.
ఓకే, మనకు చూసినారు కదా, మనకు చూ ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే తొమ్మిది ఎంతవరకు ఇస్తున్నారు పొద్దున?
తొమ్మిది తొమ్మిది లీటర్లు పక్క వెళ్తున్నాయని గ్యారంటీ ఇస్తుంది.
తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ వరకు అయితే ఇస్తుంది అనమాట మనకైతే. అండ్ చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉంది. అంటే దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
దీని ధర ఒకటి ఇరవై చెప్తున్నానా?
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై వేలు చెప్పినా తగ్గుతుంది దగ్గరకు వచ్చి మాట్లాడు.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, లక్ష ఇరవై వేలు అయితే చెప్ ఓకే అంతే మ్యాచ్ కూడా క్లియర్ పడిపోయిందా?
దార అయినాక జబర్దస్త్ దారు ఉంది, పాలు పిండుకొని తీసుకోమని, అంత క్లియర్గా ఉంది.
ఓకే చూసినారా, మనకైతే యాభై అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్న పదో ఒక తెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే
ఇప్పుడు ఇది ఆరు వందల మీద ఉంది.
ఓకే
ఈ మిల్కిల్ అయితే వాళ్ళు మంచి పోలీస్ క్రాస్ బ్రీడ్ ఇది.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా
ఇది ఇంకా ఈయనకి ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది ఇది.
తినడానికి.
కొద్ది టైం ఉంది.
ఓకే
దీని రేట్ అయితే ఒకటి నలభై ఐదు చెప్తున్నాము.
ఓకే
ఇంకా రేటు తగ్గుతుంది దగ్గరకు వచ్చి మాట్లాడితే. దీని పాల కెపాసిటీ పద్నాలుగు లీటర్లు ఇవ్వచ్చు అన్న పూటకు.
ఓకే పూటకి పద్నాలుగు పద్నాలుగు అంటే మనకు వచ్చేసి ఇరవై ఎనిమిది లీటర్ల వరకు అయితే చేస్తుంది.
మంచి మంచి బ్రీడ్ అన్న ఇది.
ఓకే మనకి ఇది ఇప్పుడు అంటే ఈనాడానికి ఉంది కదా అన్న మనకి ఇది.
చూడండి లావు మొత్తం చూడండి ఒకసారి క్లియర్గా. ఈయననికి ఉంది, లేపడానికి అయితే ఇప్పుడు కొద్దిగా అలసిపోయి వచ్చింది కదా, అట్లనే లేపుతలేండి అంతే.
ఓకే ఓకే మనకు వచ్చేసి ఇప్పుడు ఇంత మూడు అవుతా మనకు వచ్చేసి ఇది ధర ఏం చెప్తున్నానా?
దీని ధర ఒకటి నలభై ఐదు చెప్తున్నాను.
ఓకే ఒకటి నలభై ఐదు.
దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఓకే
అట్లా ఊరికే కాల్ చేస్తే ఈనంగా వేస్ట్, ఎందుకంటే పుట్టినే కాల్ చేసి రేట్లు అడగడం అంటే అది కరెక్ట్ కాదు.
ఓకే
ఎవరైనా కావాలని తీసుకోవాలనుకుంటేనే చూడండి, లేపుతున్నా చూడండి ఒకసారి.
ఓకే ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా?
వన్ వీక్ పెట్టచ్చు, ఇదంతా ఫుల్ అయిపోతుంది సంత.
ఓకే చూడొచ్చు, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
మంచి భారీ సైజు ఇది.
ఓకే హైట్ కూడా బాగుంది ఫ్రెండ్స్ ఇది.
సరే చూడండి ఒకసారి,
ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే హైట్ కూడా బాగుంది అనమాట. మనకైతే ఇది పండుకొని మళ్ళీ అయితే మాస కొట్టుకుంది అనమాట ఆవైతే. అండ్ చూడొచ్చు, మంచి బ్రీడ్ అనమాట ఇది.
మంచి క్వాలిటీది చూడండి, అంత కాస్తుంది, గట్టి కాస్తుంది ఇట్లా.
అవును ఓకే మనకు చూసినారు కదా, ఇరవై ఎనిమిది లీటర్ల వరకు ఇది ఇవ్వచ్చు ఫ్రెండ్స్. చూసినారు కదా. Okay next go.